హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చిన్న హార్వెస్ట్ చేసుకుందామండి. చూడండి బెండ ఎన్ని పిందెలు ఉన్నాయో. ఇవండి మొత్తం ఆకులు తీసేసాను ఈ మొక్కలకి. మళ్ళీ కొత్త చిగుళ్ళు వచ్చి మనకు కాయలు కాస్తున్నాయండి ఈ బెండ మొక్కలు. నేను అసలు పోయాయి అనుకున్నా, ఆకులన్నీ తీసేసాను, ఉంటాయా లేదా అని చూద్దామని, కానీ బాగా వచ్చాయండి. సేమ్ అండి ఇక్కడ కూడా చూడండి, ఆకులు మొత్తం తీసేసాను నేను బెండ మొక్కలకి. తీసేసాక బాగా వచ్చేయండి ఆకులు వచ్చి మళ్ళీ మనకు కాయల్ని ఇస్తుంది బెండ చెట్టు. ఇది పిందేలండి, రేపు కోసుకుందాము. చూడండి ఎంత చిన్న మొక్క, కానీ పిందెలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ పిందెలు కాదండి, రెడీ అయినాయి, కోసేద్దాం. ఇవి వచ్చేయండి బెండకాయలు మనకి. ఇక్కడ ఒక పిండి ఉందండి, కాకర పిందె. కాయ మాత్రం రెడీ అయింది, ఒక్కటే ఒకటి. ఇవి ఒక్కటి కోసుకుందాము. ఎన్ని వచ్చినా కోసుకోవాలండి, కోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక 5-6 ఉన్నప్పుడు మనం ఫ్రై చేసుకోవాలి కాకరకాయ ఫ్రై. టమాటా మొక్కలు 3 టబ్బుల్లో ఉన్నాయండి. చూడండి ఎన్ని పండాయో. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఫస్ట్ టైము టమాటాలు పండించాను. లాస్ట్ ఇయర్ పండించాం కానండి, తక్కువ వచ్చాయి. ఈసారి మాత్రం బాగా వచ్చాయండి. అందుకని చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. హార్వెస్ట్ చేసుకుందాము. ఇక్కడ కూడా ఉన్నాయి.
చూడండి ఎంత కలరు, ఎంత రెడ్గా పండిందో. ఇందులో వేస్తున్నా. పండిన వరకు కోస్తున్నానండి. ఇవి వచ్చాయి మనకి టమాటాలు. పాలకూరను కూడా కట్ చేసుకుందాము. ఇవేంటోనండి పురుగులైతే కనపడటం లేదు కానీ తినేస్తున్నాయి ఆకునంతా. ఇవి నైట్ ఏమైనా తింటున్నాయి ఏమోనండి ఈ పురుగులు, అందుకని ఇంకా కట్ చేస్తున్నా. కట్ చేస్తే మళ్ళీ చిగుళ్ళు వస్తాయి. మన ఆకుకూర అయితే చాలా హెల్దీ అండి మనకి. ఉడకటం కూడా చాలా తొందరగా చాలా ఫాస్ట్గా ఉడికిపోతున్నాయండి. మన తోటకూర కానీ మన పాలకూర కానీ బాగా ఉడికిపోతున్నాయి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి బాగా. ఏదైనా మనం పండించుకున్న కర్రీ మనం తింటుంటే మనకి ఎంత హ్యాపీ అండి, చాలా హ్యాపీ అనిపిస్తుంది. హెల్త్కి కూడా మంచిదండి బాగా. ఇది రెండోసారి అండి కట్ చేయడం పాలకూరని. బాగా వస్తుంది కానీ పురుగులు తినేస్తున్నాయండి, అందుకని కోస్తున్నాయి. ఇంకా పెద్ద పెద్దగా పెరిగాయి, బాగా పెరగటం కూడా, కానీ పురుగులు తింటున్నాయండి. ఇంకా ఎన్నిసార్లు చూసినా ఉదయం మాత్రం కనపడట్లేదండి, ఒక్క పురుగు కూడా కనపడట్లా. ఇది కూడా కట్ చేసుకుందాము. చిన్న హార్వెస్ట్ అండి మనకి సరిపోతాయి. మన ఇంటికి సరిపోతే చాలండి. మళ్ళీ ఎక్కువ కూడా మనం పెంచలేము, ఎక్కువ శ్రమ కూడా తీసుకోకూడదండి. మన ఇంటి వరకు సరిపోతాయి, మనం పెంచుకుంటే చాలు. మన ఇంటి వరకు కట్ చేద్దాం.
ఎక్కువ మొత్తం పెట్టుకున్నా మనం చేయలేము, మనం చేయగలిగినంత చేసుకుంటే సరిపోద్ది. మళ్ళీ చిగుళ్ళు వచ్చి మళ్ళీ పాలకూర వస్తుందండి మనకి. చూపిస్తానండి మీకు హార్వెస్ట్ని. ఇదండి మన చిన్న హార్వెస్ట్. పాలకూర, టమాటోలు, బెండకాయలు, ఒకే ఒక్కటండి కాకరకాయ. ఫ్రిడ్జ్లో ఉన్నాయండి 4-5 కాకరకాయలు, ఫ్రిడ్జ్లో పెడదాము. ఒక 10 అయ్యాక కాకరకాయ ఫ్రై చేసుకోవచ్చు మనం. ఒక్కొక్కటి రెండు రెండు వచ్చినప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిందేనండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత కొన్ని అయ్యాక మనం కర్రీ చేసుకోవాలి. టమాటాలు మాత్రం బెండకాయలు బాగా వచ్చాయండి. ఇంతేనండి మన చిన్న హార్వెస్ట్.